ఇవి ప్రైవేట్ కళాశాలల్లో కూడా విద్య నిరుపేద వర్గాలు వారికి విద్యా సదుపాయం కల్పింప చేయటానికి ప్రభుత్వ బాధ్యతగా భావించి ఈ రీఎంబర్స్మెంట్ ఆఫ్ ట్యూషన్ ఫీజే ప్రవేశపెట్టడం జరిగింది. అంటే వాస్తవంగా విద్య, వైద్యం ఈ రెండు కూడా ప్రాథమికంగా ప్రభుత్వ బాధ్యత, రాజ్యాంగ పరంగా కూడా. ఇదే రాజశేఖర రెడ్డి గారు ఏదైతుందో అటు ఇంజనీరింగ్ కళాశాలలు కానీ, ఇటు సాధారణ ప్లేన్ గ్రాడ్యుయేషన్ కానీ, ఈవెన్ ఇంటర్ స్థాయి విద్యార్థులు కానీ అన్ని స్థాయిలో బోధనకి ఏదైతుందో ప్రభుత్వ పరంగా ఈ విధంగా రీఎంబర్స్మెంట్ విధానాన్ని ప్రవేశపెట్టి వారికి అండగా నిలవడం జరిగింది. సరే, తదుపరి కాలంలో అది కొనసాగటము, telangana రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఆ కార్యక్రమం కొనసాగింప చేయడంతో పాటుగా అమలు చేయబడుతున్నప్పటికీ కూడా మరి గత 3 సంవత్సరాలు ముఖ్యంగా 2021-22 కానీ, 22-23 కానీ, 23-24 కానీ గత 3 విద్యా సంవత్సరాలలో గత ప్రభుత్వం ఏదైతున్నదో, గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విడుదల చేయవలసినటువంటి యొక్క ఈ ట్యూషన్ ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయబడలేకపోవడంతో అవి పేరుకపోయి ఇటు కళాశాల యాజమాన్యాలు ఏదైతుందో విద్యార్థులకు మరి వారికి కావాల్సినటువంటి ఒక విద్య పూర్తయిన తదుపరి సర్టిఫికెట్లు ఇవ్వడమే కానీ వారి కళాశాల నిర్వహణ కూడా భారమైపోతున్నది. కళాశాల నిర్వహణ కూడా ప్రభుత్వం పరంగా రావాల్సినటువంటి నిధులు విడుదల చేయబడ్డప్పుడు మాత్రమే వాళ్ళు కొనసాగించగలుగుతారు. మరి నిర్వహణ భారం కావటంతో ఎదుర్కోవడం జరుగుతుంది. సరే, ఏదేమైనా కానీ వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం కొంత ఆశలు చిగురించినాయి. ఇలా గత ప్రభుత్వం ఏదైతే ఈ ట్యూషన్ ఫీజు రీయింబర్స్మెంట్ నిధులు విడుదల చేయకుండా బకాయి పెట్టడం జరిగిందో, కొత్త ప్రభుత్వం రావడంతో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక విశ్వాసం ఏర్పడ్డది. ఇది మమ్మల్ని ప్రోత్సహిస్తుంది, మాకు కొంత బకాయిలు వస్తాయని చెప్పాను. ఇక్కడ వాస్తవంగా కూడా ప్రభుత్వం ఆర్థికంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు మనకు తెలియదు కాదు. ఇప్పుడు వ్యవసాయ రంగాన్ని రైతాంగానికి రుణమాఫీ కానీ, వ్యవసాయ పెట్టుబడులు సమకూర్చడమే కానీ, ఇవాళ అటు ఆరోగ్యపరంగా ఆరోగ్యశ్రీ కార్యక్రమానికి కావాల్సిన నిధుల విడుదలే కానీ, ఇట్లా విద్య కూడా ఏదైతుందో నిధులు విడుదల చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంది, తప్పకుండా చెప్పండి. నేను ఈ అంశాన్ని అంటే దాదాపు I think about 1000 crores ఉంటాయి అనుకుంటాను నేను for all private degree colleges in the state. మనకి 21, 22, 22, 23, 23, 24 ఈ మూడు ఆర్థిక సంవత్సరాలకు సంబంధించి దాదాపు ఒక 1000 కోట్ల వరకు బకాయి పడి ఉంటుంది. ఈ ఒక 1000 కోట్లు కనుక విడుదల చేయగలిగినట్టయితే మనం ప్రైవేట్ యాజమాన్యంలో విద్యా బోధన పొందుతున్నటువంటి ఒక విద్యార్థులకు కావాల్సినటువంటి ఒక సహకారం అందింప చేయగలిగినటువంటి వాళ్ళమవుతాం ఒక భావనతో ఈ అంశాన్ని నేను రేపు రాబోయే శాసనమండలి సమావేశాల్లో ప్రత్యేకంగా ఈ అంశాన్ని లేవనెత్తి చర్చించడంతో పాటుగా నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి, అట్లాగే ఆర్థిక శాఖ మాత్యులు భట్టి విక్రమార్క గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఈ నిధులు విడుదల చేపించడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తా. ఏదైనా కానీ మీరు ఈ విద్యకు సంబంధించి మీరు చేస్తున్న కృషికి నేను అభినందిస్తున్నాను.
Thank you.